అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే వాలంటీర్లకు సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అండి. ఇదైతే కొత్త అప్డేట్ అండి. చాలా మందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి కదా, దానికి సంబంధించి మనకి ఆంధ్రప్రభలో అయితే న్యూస్ అయితే ప్రచురించడం జరిగిందండి. వాలంటీర్లకు గౌరవ వేతనం పెంపు అని. దానికి సంబంధించిన న్యూస్ క్లిప్ అయితే నేను ఈ పక్కన యాడ్ చేస్తున్నాను, ఒకసారి దాన్ని మీరు క్లియర్ గా అయితే చూడండి. దాన్ని కొద్దిగా జూమ్ కూడా చేస్తాను నేను. ఏంటంటే ముఖ్యంగా మనకి వాలంటీర్లకు సంబంధించి చాలా మంది రాజీనామాలు చేశారు కదండి. మనకి మొత్తం రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ లో, మొత్తం పదమూడు జిల్లాలకు గాను. అందులో లక్ష మంది వరకు కూడా రాజీనామాలు అయితే చేశారండి. రాజీనామాలు చేసిన వారిని అయితే ప్రస్తుతానికి విధుల్లోకి అయితే తీసుకోవట్లేదు. మళ్ళీ వాళ్ళని అప్లికేషన్ పెట్టుకుంటే జాయిన్ చేసుకుంటారా లేదా అనేది అయితే మనకి ఇంకా ఎటువంటి న్యూస్ అయితే రాలేదు. కానీ ఎవరైతే రాజీనామా చేయకుండా ప్రభుత్వంలో కొనసాగుతున్నారో వాళ్ళందరికీ సంబంధించిన న్యూస్ అయితే ఈ రోజు మనకి ఆంధ్రప్రభలో అయితే ఇవ్వడం జరిగిందండి. అదేంటంటే వాలంటీర్లకు ఎవరైతే కొనసాగుతున్నారో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల జీతం పెంచుతున్నారండి. అలాగే వాళ్ళని సర్పంచ్లు, వార్డ్ మెంబర్ల ఆధీనంలో వర్క్ చేసే విధంగా వాళ్ళకి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించుతున్నారండి. పన్నెండో తారీఖు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తరువాత మనకి దీనికి సంబంధించిన ఇంకా మరింత సమాచారం అయితే అందుబాటులోకి వస్తుందండి. ఇప్పటి వరకు అయితే అందరూ కూడా రాజీనామా చేసినా చేయకపోయినా సరే ఇబ్బంది అవుతుందేమో అనే ఉద్దేశంతో చాలా భయాందోళనలకు గురయ్యారు. అయితే ఒకరికి సంబంధించిన న్యూస్ అయితే క్లియర్ గా వచ్చేసిందండి. ఇంకొక న్యూస్ ఉంది, దానికి సంబంధించి కూడా అంతా మంచి జరగాలని మనమైతే కోరుకుందామండి. ఎందుకంటే ఇతరుల నుంచి ఏమీ ఆశించకుండా ఎవరైతే మంచి మనసుతో సహాయం చేస్తారో వారికి అంతా మంచే జరుగుతుంది. ఇది ప్రకృతి ధర్మం అని ఒక విషయం అయితే మన అందరికీ తెలుసు కదండి. అలాగే ఎవరైతే ఇందులో తమ తప్పు లేకుండా బలవంతంగా రాజీనామా చేయించారో వారికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching. Bye.